మేడం, RBI guidelines ప్రకారం రికవరీ ఏజెంట్స్ అనే వాళ్ళు క్లయింట్ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, ఎలాంటి సమయాల్లో వెళ్ళాలి?
సి, RBI guidelines ప్రకారము రికవరీ ఏజెంట్స్ మార్నింగ్ ఎయిట్ తర్వాత, ఓకే, వాళ్ళకి కాల్ చేయడం కానీ ఇంటికి అనేది అప్రోచ్ అవ్వచ్చు. బట్ ఆఫ్టర్ సెవెన్, రాత్రి సెవెన్ పిఎం తర్వాత they are not allowed. And వీళ్ళు ఎటువంటి క్రిమినల్ ఇంటిమిడేషన్ని కానీ, ఇలా ఏదైతే హెరాస్మెంట్, బూతులు తిట్టడము, అండ్ రికవరీ ఏజెంట్స్కి విపరీతమైన ఇన్సెంటివ్స్ ఇస్తా అని వాళ్ళని ఇట్లా ఎవరైతే బారోవర్స్ ఉన్నారో వాళ్ళ మీదకి ఉసిగొల్పడం కరెక్ట్ కాదు. ఫేర్ అండ్ క్లీన్ ప్రాక్టీసెస్ వాళ్ళకి ముందే ట్రైన్ చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది పద్ధతిగా అడగాలి తప్ప మీరు వాళ్ళని ఇంటిమిడేట్ చేయడము, వాళ్ళని ఇన్సల్ట్ చేయడము ఇవన్నీ పనికిరావు. ఇలా చేస్తే బ్యాంక్ని కూడా అండ్ రికవరీ ఏజెంట్స్ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాము అని ఆర్బీఐ స్పష్టంగా చెప్పింది.